నా పేరు Syed Sami Hussainy. అదేవిధంగా సామాజిక కార్యకర్తలాగా సమాజంలో సమానత్వం కోసం, కుల మత రహిత సమాజం కోసం పాటుపడుతుంటాను. అదేవిధంగా తమ్ముడు చందు నా గురించి చాలా ఎక్కువే చెప్పాడు అనుకుంటున్నాను. BC కులాల గణన రిజర్వేషన్ల మీద ఒక సభ, రౌండ్ టేబుల్ సమావేశం ఉంది, మీరు తప్పకుండా మదనపల్లికి రావాలని చెప్పి మా తమ్ముడు పిలిచినప్పుడు ఒక 20 మంది 30 మందితో ఈ సమావేశం ఉంటుంది అనుకున్నాను. కానీ అల్హమ్దులిల్లా ఆ సర్వేశ్వరుడి యొక్క కృప కటాక్షం ఏంటంటే కొన్ని వందల మంది BC కులాలు అందరితో సమానంగా నడవాలనే ఆలోచన ఉన్న సింహాలు ఈ రోజు ఇక్కడికి వచ్చి కూర్చొని ఉంటే మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత నాలో కూడా ఒక శక్తి పెరిగింది. సోదరులారా, BCలంటే వెనుకబడిన జాతులు కాదు, BCలంటే వెనుకబడిన పనికిరాని మనుషులు కాదు, వెనుకబడిన వర్గాలు. సమాజంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఏ అగ్రకులాల కార్యకర్తలు కానివ్వండి, ఏ అగ్రకులాల నాయకులు కానివ్వండి, ఎవ్వరు కూడా తమ ప్రాణ త్యాగాలు చేయలేదు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళని ఎదుర్కొంది కూడా BC సోదరులన్న మాటను, వాస్తవాన్ని మనం మర్చిపోకూడదు. సోదరులారా, ఈ రోజు ఛత్రపతి శివ మహారాజు ఉన్నారు. అతను ఎవరితో పోరాటం చేసినారు? బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసినారు. ఆంగ్లేయులను ఈ దేశం నుంచి తరమడానికి ప్రయత్నం చేసినారు. భారతదేశ స్వాతంత్రం కోసం మా రక్తాన్ని చిందించినాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన 77 సంవత్సరాల తర్వాత కూడా మా హక్కుల కోసం జోలీ పట్టుకొని మేము తిరుగుతున్నామంటే దీనికన్నా సిగ్గుతో తలదించుకునే విషయం వేరొకటి లేదని నేను తెలియజేసుకుంటున్నా. సోదరులారా, ఎప్పుడు దాకైతే మనం సమాజంలో అందరితో సమానంగా నడవము, ఎక్కడైతే శాసనాలు తయారు చేస్తారో, ఎక్కడైతే చట్టాలు తయారు చేస్తారో అటువంటి శాసనసభల్లో కానివ్వండి, పార్లమెంట్లో కానివ్వండి, అసెంబ్లీలో కానివ్వండి, మా ప్రతినిధులు లేకపోతే మా తలరాతలు మార్చే వాళ్ళు ఎవరుండరు. మీ హిందువుల్లో ఒక పెద్ద సామెత ఉంది, వడ్డించేవాడు మనమైతే ఎక్కడ కూర్చున్న ఇబ్బంది లేదని. ఎలక్షన్లు వచ్చినప్పుడు మా రెడ్డి గారు కానివ్వండి, చౌదరి గారు కానివ్వండి, మా ముస్లింలకు రా నవాబు కూర్చో నవాబు అంటారు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏరా సాహెబ్ ఎందుకు వచ్చావురా సాహెబ్ అంటారు. అదే పరిస్థితి మా హిందూ BC సోదరులు కూడా ఉందన్న వాస్తవాన్ని మీరు తెలుసుకోండి. ఓట్లు మాయి, ఓట్లు మాయి, నోట్లు వాళ్ళయి, రక్తం మాది, వాళ్ళు హ్యాపీగా నిద్రపోవడం. వాళ్ళకి కానీ ఏదైనా చెప్తే, వాళ్ళకి ఏదైనా జరిగితే అన్నాలు వదిలేసి భుజాల మీద జెండాలు మోసుకుంటూ వాళ్ళ కోసం రక్తాన్ని చిందిస్తాం. ఒక నాయకుడి కోసం ఒక BC సోదరుడు కానివ్వండి, లేదా ఒక మైనార్టీ సోదరుడు కానివ్వండి, బొటన్ వేలు కోసుకొని రక్త తిలకం చేస్తాడు. ఒక BC సోదరుడు కోసం లేదా ఒక ముస్లిం కోసం ఏదైనా ఒక అగ్రకులాలకు చెందిన వ్యక్తి తన బొటన్ వేలు కోసుకొని రక్తం పెట్టిన సందర్భం మీరు కానీ చూసుంటే తెలియజేయండి.
సోదరులారా, మన హక్కుల కోసం కానీ మనం గళం ఎత్తకపోతే, మన హక్కుల కోసం కానీ మనం నడుం బిగించకపోతే రాబోయే రోజుల్లో మా బిడ్డలు అన్యాయం అయిపోతారు. ఈ రోజు వాళ్ళ బిడ్డలు అమెరికాలో పోయి చదువుకుంటుంటారు, కానీ మా బిడ్డలు నెల్లూరు పక్కన ఉన్న కొమెరికాలు చేపలు పట్టడానికి వెళ్తుంటారు. ఇది ఎక్కడి కర్మ అంటున్నా. ఇద్దరు BC సోదరులు కానీ ఎక్కడైనా బస్ స్టాండ్లో కలిస్తే, లేదా ఒక మహబ్ భాష ఒక చాన్ భాష ఎక్కడైనా బస్ స్టాండ్లో కలిస్తే, అయ్యా నీకు ఎంతమంది బిడ్డలు అని అడిగితే చాన్ భాష ముగ్గురు అంటాడు, అదేవిధంగా ఖాదర్ భాష ఇద్దరు అంటాడు. మీ పిల్లకాయలు ఏం చేస్తున్నారంటే, ఒకడు మెకానిక్ షెడ్ పుంగనూరులో ఉన్నాడు, ఇంకొకడు వాయిల్పాడులో బేల్దారి పనికి పోయాడు, మూడో వాడు టీ కొట్టులో ఉన్నాడు అంటారు. అదేవిధంగా ఈ గౌస్ భాష ఏమంటాడంటే, ఒకడు ఇల్లు అది పారిపోయాడు, రెండో వాడు స్కూల్కి పోవటం లేదని నేను ఏడుస్తున్నాను అంటారు. అదేవిధంగా ఇద్దరు BC సోదరులు కలిస్తే మీ బిడ్డలు ఎక్కడ ఉన్నారయ్యా అంటే, ఒకడు మేకల్ని తోలుకొని పోయాడు, సాయంత్రం అయిపోయింది ఇప్పుడు దాకా రాలేదంటాడు. ఇంకోటి ఎక్కడ ఉన్నాడంటే బెంగళూరులో బేల్దారు వాళ్ళ గిరాకీ ఉందని చెప్పి మేస్త్రి పనికి పోయాడని చెప్తారు. అదే ఒక రెడ్డి గారు ఒక చౌదరి గారు కానీ కలిస్తే, అయ్యా ఎల్లారెడ్డి నీ బిడ్డ ఏడున్నాడంటే లండన్లో హాస్పిటల్ పెట్టున్నాడు అయ్యా ఒకడు అంటాడు. ఇంకొక ఆయన ఈ చౌదరి గారిని అడుగుతారు, నాయుడు గారు మీ బిడ్డ ఏడున్నారంటే అమెరికాలో ఒక 3 ఎకరాలు లేఅవుట్ వేసి ఉన్నాడని చెప్తారు. ఏంది ఇది? అందరికీ అదే దేవుడు. ఏ దేవుళ్ళకైతే వాళ్ళు పూజిస్తారో, ఏ దేవుడి దగ్గర పోయి వాళ్ళు నమస్కారం పెట్టి టెంకాయ కొడతారో, ఏ ధర్మంలో అయితే వాళ్ళు ఉన్నారో అదే ధర్మంలో మీరు ఉన్నారు. అయినా కానీ మీ మీద వివక్షత ఎందుకు? మీరు మనుషులు కాదా? మీకు ఆ దేవుడి అనుగ్రహం మీ మీద లేదా? దేవుడి అనుగ్రహం ఉంది. భారతదేశం రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కుల్లో సమాన భాగం మాకుంది. కానీ చట్టసభల్లో మేము లేని కారణంగా ఈ రోజు మేము బెగ్గర్స్ లాగా అడకతినే పరిస్థితి వచ్చింది. యువకుల్లారా, యువ నాయకుల్లారా, మీరందరూ కూడా ఒక సింహాల్లాగా ముందుకు రండి. మీరందరూ కూడా మీ జాతిని రక్షించుకోవడానికి రండి. అయితే ఈ ముస్లింలు కానివ్వండి, BCలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఐక్యంగా కాకుండా ఉండడానికి ఒక పెద్ద కుట్ర చేస్తారు. అయ్యా, BC సోదరులకు రిజర్వేషన్ ఇస్తే దాని మీద విమర్శ ఉండదు. కానీ ఎవరైతే మైనార్టీ కులాల్లో ఎవరైతే వెనుకబడిన వ్యక్తులు ఉన్నారో, ఎవరైతే మాలో ఆర్థికంగా స్థితిమంతులు లేరో వాళ్ళకు రిజర్వేషన్ ఇస్తే కొంతమందిని ఈ అగ్రకులాలకు చెందిన నాయకులు రెచ్చగొట్టి పైకి పంపిస్తారు. ముస్లింలకు వాళ్ళు ముస్లింలు కాబట్టి కుల ప్రతిపాదిక మీద ఎందుకు వాళ్ళకు రిజర్వేషన్ ఇస్తున్నారని చెప్పి కుల ప్రతిపాదిక అని చెప్తున్నారు కదా. వాళ్ళు ముస్లింలు నమాజ్కి వెళ్తున్నారు. BC సోదరులు కానీ రిజర్వేషన్ తీసుకునే ఏ వ్యక్తి కూడా దేవస్థానానికి వెళ్ళరా? దేవుడికి దండం పెట్టుకోరా? కులం మతం లేని వ్యక్తి ఎవరో ఈ భారతదేశంలో, ఈ ప్రపంచంలో ఒక్కళ్ళుంటే చూపించండి. హేతువాది కూడా వాడి పెళ్ళానికి ఆరోగ్యం చెడిపోతే ఎవరికి తెలియకుండా దేవుడికి పోయి టెంకాయ కొట్టొస్తాడు. అయ్యా, నేను ఇప్పుడు దాకా తెలిసో తెలియక తప్పు చేసినాను, నా పెళ్ళాన్ని నా కూతుర్ను కాపాడు స్వామి, అయ్యా శ్రీరామచంద్ర అని చెప్పి టెంకాయ కొట్టేసి వస్తాడు. కాబట్టి భారతదేశంలో సుప్రీంకోర్టు జడ్జి కాడి నుంచి సామాన్య వ్యక్తి దాకా అతను ఏదో ఒక మతానికి, ఏదో ఒక కులానికి అతను ఆచరిస్తుంటాడు. మనలో ఉన్న కులాల మతాల మధ్య చిచ్చు పెట్టే వ్యక్తులకు మనం దూరంగా వెళ్దాం. చూడండి, అగ్ర కులాలకు చెందిన వ్యక్తులు ఎవరు ఏ కులం గురించి తిట్టరు. తిట్టుకునేది ఎవరంటే బీసీలకు ముస్లింలు, ముస్లింలకు బీసీలు. మేమే తిట్టుకుంటున్నాం. ఎందుకంటే ఆ సరౌండింగ్ వదిలి మేము బయటికి వెళ్ళకూడదు. మనం ఇక్కడే కొట్టుకుంటుంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటారు. రే, ఆ తుర్కోడు నీ గురించి ఏదో చెప్పాడు అంటారు. మళ్ళీ ఇటు వచ్చినప్పుడు ఆ యాదవ్ నీ గురించి ఏదో చెప్పాడు అంటారు. మేమిద్దరం కూడా ఆ నాయకుడి దగ్గరే ఉంటాం. మమ్మల్ని ఇద్దరిని కలవనీయకుండా అతను ముక్కలు చెక్కలు చేస్తుంటాడు. కాబట్టి నేను ఒకటే కోరుకుంటున్నా, మా బీజేపీ సోదరుడు ఇందాక చెప్పాడు, కేంద్రంలో బీసీ కులాలకు చెందిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు, బీసీలకు న్యాయం చేస్తారని చెప్పి. మదనపల్లి సభా వేదిక మీద నుంచి ఇక్కడున్న నా హిందూ సోదరుల సాక్షిగా నరేంద్ర మోడీ గారికి ఒక సవాల్ విసురుతున్నా. నరేంద్ర మోడీ గారు, మీరు బీసీ కులాలకు రక్షించడానికి వచ్చాను, రక్షిస్తానని చెప్తున్నారు కదా, అన్ని చట్టసభల్లో 50% బీసీలకు రిజర్వేషన్ అని చెప్పండి. బేషరతుగా భారతదేశంలో ఉన్న ముస్లింలందరూ కూడా మోడీ జిందాబాద్ అని చెప్పిస్తారు. మీకు సత్వా దమ్ము కానీ ఉంటే ఎనీ బీజేపీ లీడర్, మీరు భారతదేశంలో ముస్లింలకు కాదు, భారతదేశంలో ఉన్న ఈ బీసీ సోదరులకు అన్ని చట్టసభల్లో, అన్ని ఉద్యోగాల్లో, అన్ని రంగాల్లో 50% రిజర్వేషన్లు ఇస్తున్నానని చెప్పి పార్లమెంట్లో బీజేపీకి మెజార్టీ ఉంది కదా, అనౌన్స్ చేయించండి. అన్ని రాష్ట్రాల్లో, కేంద్ర ప్రభుత్వాల్లో 50% రిజర్వేషన్ మేము బీసీ సోదరులకు ఇస్తున్నామని చెప్పి కానీ బీజేపీ పార్టీ అనౌన్స్ చేస్తే భారతదేశంలో ఉన్న వ్యక్తుల్లో అసదుద్దీన్ ఓవైసీ చేత కూడా మోడీ జిందాబాద్ అని చెప్పిస్తాను, లేకపోతే నా పేరు తిప్పి పెట్టుకుంటాను. ఎందుకంటే కేవలం మాకేందంటే అందరినీ ద్రాక్షలాగా పెట్టడం, ఎగిరినంతసేపు మేము ఎగరడం, లేకపోతే పుల్లంగా ఉన్నాయని చెప్పి వెళ్ళిపోవడం. ఇట్లాంటి యువకులు ఎవరైనా వస్తే అరే రే రే వాడా చందాలు వసూలు చేసుకోవడానికి చేస్తున్నాడు, పబ్లిసిటీ కోసం చేస్తున్నాడు, దేని కోసం చేస్తున్నారు కదా, మీలాగా ఇంట్లో తిని పడుకోవడం లేదు కదా. కాబట్టి సోదరులారా, ఖచ్చితంగా ఆర్టికల్ 15, 16 ఏదైతే మాకు భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కులు ఉన్నాయో వాటిని మేము సాధించుకోవాలా. అదేవిధంగా భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా కులగణన జరగాల్సిందే. ఏ కులానికి చెందిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఆర్థికంగా ఏ పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఎలాగుంది, మూడు పూట్ల అన్నం తింటున్నారా లేదా. ఎంత ఆత్మాభిమానం అంటే, ఎంత ఆత్మాభిమానం అంటే ఇంట్లో అన్నం లేకపోయినా కానీ ఉప్పు నీళ్లు తాగేసి మా బీసీ సోదరులు పక్కింటి వాడికి తెలియకుండా ఇప్పుడే పెరుగన్నం తినేసి వస్తున్నానని చెప్తారు. ఆ బిడ్డల పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి.
చిన్న బిడ్డలు అల్లాడుతూ అన్నం లేక, ఆ తండ్రికి ఉద్యోగం లేక, ఆ తల్లి ఏం చేయాలో తెలియకుండా ఒక్క పూట అన్నం పెట్టి రెండు పూటలు మంచినీళ్ళు తాగించి జీవించే వాళ్ళు ఎంతమంది బీసీలో ఉన్నారు? ఎందుకు కర్మ? మనం అగ్గిపెట్టి కొన్నా కానీ ట్యాక్స్ ఇస్తున్నాం, ఒక బీడి తాగినా కానీ ట్యాక్స్ వెళ్ళిపోతుంది. బీసీలు పేదోడి దగ్గర కూడా ట్యాక్స్ తీసుకుంటున్నారు. ఈ దేశంలో అందరికీ సమాన హక్కు ఉంది. అందరం కూడా ఈ దేశం కోసం పాటుపడినాం. ఈ దేశాన్ని సస్యశ్యామలంగా చూడాలనుకుంటున్నాం. ఎవరైతే ఈ దేశానికి వెన్నుముక్కలాగా ఉన్నారో, ఎవరైతే బీసీలు ఈ దేశానికి గర్వంగా ప్రపంచ దేశాలు చూసేటట్లు చేసే సత్తా ఉన్న వ్యక్తులు ఉన్నారో, ప్రతి వృత్తి చేస్తారు. గుండు సూది కాడి నుంచి ఆకాశంలో వెళ్ళే ర్యాకెట్ దాకా చేసే సామర్థ్యం మా బీసీ కులాల్లో ఉంది. అదేవిధంగా ముస్లింలలో గుండు సూది నుంచి ఆకాశంలో పోయే ర్యాకెట్ దాకా చేసే సామర్థ్యం మా ముస్లింలలో ఉంది. మమ్మల్ని తగువులు పెట్టి దేశాన్ని విచ్ఛిన్నం చేసి స్వాతంత్రం వచ్చిన 77 సంవత్సరాలైనా కానీ ఇంకా కాలు కింద చెప్పుల్లాగా ఈ పాలకులు పెట్టుకున్నారు. కాబట్టి ఈ వ్యవస్థలో నుంచి మనం బయటికి రావాలంటే పోరాటం ఒక్కటే మార్గం. నడుం బిగించండి. మా వయసు అయిపోయింది. మేము ఈ రోజు సస్తాము, రేపు సస్తాము, ఇంకొక సంవత్సరానికి సస్తాము. కానీ మీ అందరికీ బంగారు భవిష్యత్తు ఉంది. మీకు నచ్చిన పార్టీలో మీరు వెళ్ళండి, మీరు నచ్చిన వ్యక్తికి జిందాబాద్ కొట్టండి, కానీ మీ ఆత్మ అభిమానాన్ని కాపాడుకోండి, మీ ఆత్మ అభిమానాన్ని కాపాడుకోండి, మీ ఆత్మ అభిమానాన్ని కాపాడుకోండి. మీరు కూడా మనుషులే, మీరు కూడా మనుషులే. వాళ్లకు నాలుగు కొమ్ములు లేవు, లేదా మీకు రెండు కొమ్ములు తక్కువ లేవు. వాళ్ళకన్నా హెల్తీగా మేము ఉంటాం. ఎందుకంటే వాళ్ళు కోళ్ల ఫారంలో కోడిలాగా ఏసీలో నిద్రపోతారు. మనం చెట్టు కింద కడుపు నిండుగా తిని నిద్రపోయే వాళ్ళం. కాబట్టి వాళ్ళకన్నా హెల్తీగా మేము ఉంటాం, వాళ్ళకన్నా ఎక్కువ గుండె ధైర్యం మాకు ఉంటుంది. కాబట్టి మా గుండె ధైర్యం వాళ్ళని రక్షించడానికి, మా గుండె ధైర్యం వాళ్ళకి ఎవరైనా తిడితే వాళ్ళ అమ్మ అలీని తిట్టడానికి కాదు, మా అమ్మ అలీలను మా బిడ్డలను రక్షించడానికి మా గుండె ధైర్యాన్ని తీసుకొని ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా ఆ ముక్కోటి దేవతలు, ఆ అల్లా, ఆ యేసు ప్రభు యొక్క చల్లని ఆశీస్సులు, దీవెనలు మా మీద ఉంటాయి. మనం విజయం సాధిస్తాం. జై హింద్.